ఓకే, మనం ఆస్ట్రేలియాలో ఉన్నాం. ఇక్కడ కొందరు 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి ఉన్నప్పటికీ కూడా, మన సంఖ్య పెరిగినప్పటికీ కూడా, మనకి ఇక్కడ ఏదన్నా ఒక ఏరియాని మా దేశంగా ఇచ్చేయండి అనేటువంటి లుచ్చ ఐడియాలు మనకు రావు. మనం గెస్ట్గా వచ్చాము, ఏదో కొనుక్కోవచ్చు, ఒక ఇల్లు, అపార్ట్మెంటు, ఒక కారు కొనుక్కోవచ్చు, లేకపోతే ల్యాండ్ కొనుక్కోవచ్చు. కానీ ఈ ల్యాండ్ మాకు ఇచ్చేయండి, ఇక్కడి నుంచి మీరు దొబ్బేయండి, అలాంటి పనికి మాలిన లుచ్చ చెత్త ఆలోచనలు హిందువులు చేయరు. మనకు అది నేర్పబడలేదు. We have not been taught. కానీ మన దేశంలో ఎవడెవడో వచ్చేసాడు, వాడు ఏది పడితే అది అమ్మేస్తున్నారు, మనం తగ్గినప్పుడల్లా కుమ్మేస్తున్నారు. అలా భారతదేశం, ఇప్పుడు మనం ఆస్ట్రేలియాలో ఉన్నాం, కానీ మన వలన ఎవరికి హామ్ ఉండదు. మనం అమెరికాలో ఉన్నా, మనం రష్యాలో ఉన్నా, జపాన్లో ఉన్నా, హిందువు అందరికీ బంధువు. చెప్పండి, హిందువు లోకానికి బంధువు.
హిందువు లోకానికి బంధువు.
హిందువు అందరికీ బంధువు.
హిందువు అందరికీ బంధువు.
ఇది మనకి శాస్త్రం నేర్పింది. వసుదైవ కుటుంబకం, the whole world is my family. ఇది మన కాన్సెప్ట్. కానీ ఇతరులకు అది లేదు. కాబట్టి వాడు ఫ్యామిలీని ఆధారం చేసుకుని వాడు మనకేమో ఒక భార్యాభర్తకి ఒక పిల్లోడు, ఇద్దరు పిల్లలు ఉంటున్నారు. కొందరైతే ఒకే లింగం, అది బోడిలింగం అయిపోతుంది. కానీ వాళ్ళు చార్ బీబీసు, 40 బేబీసు, హమ్ పాంచ్ హమ్కో 25, ఇలా పెరుగుతూ వాళ్ళు దేశాన్ని ఆక్రమించడానికి చాలా కృషి చేస్తున్నారు. రాత్రి పగలు కష్టపడుతున్నారు వాళ్ళు. అది మంచం మీద కావచ్చు, పంచర్ షాప్లో కావచ్చు, ఎక్కడ కష్టపడుతున్నారు జనాభా పెంచడానికి. మనమేమో లింగు లింగం అంటూ ఉన్నాము. ఆ 10 రాష్ట్రాల్లో హిందువులు మనం మైనార్టీలు అయిపోయాం. మొన్న ప్రొద్దుటూరులో ఈ వినాయక చవితి ఉత్సవాలకి ఒక లేడీ సిఐఓ, లేడీ పోలీసు మైకులో చెప్తుంది, హిందువులందరికీ విజ్ఞప్తి, వాళ్ళు ఆ రోజుకి 5 సార్లు చదువుతారు, ఆ నమాజ్ చదివేటప్పుడు మీరు ఈ భజన మండపాల్లో మైకు సౌండ్ తగ్గించాలి, ఈ ఊరేగింపు తీసుకెళ్ళేటప్పుడు మసీదుకు 100 మీటర్లు అటు 100 మీటర్లు అటు వెళ్ళాలి. ఏ దేశంలో ఉన్నాం? ఎక్కడైనా హిందువుల వలన ఇలాంటి ప్రాబ్లం ఏ దేశంలోనైనా ఇతర మతస్థులకు వస్తుందా? మనం అలాంటి దిక్కుమాల కండిషన్ పెడతామా? పెట్టాం. కాబట్టి మీరు కొన్ని ప్రతిజ్ఞలు చేయాలి, దాన్ని ఫాలో అవ్వాలి. మనకి ఏ మతంతోనూ వైరం లేదు, ఏ దేశంతోనూ వైరం లేదు. కానీ మనల్ని నాశనం చేద్దాం అనుకుని, మన మీద పెత్తనం చేద్దాం అనుకునే ఏ పోరంబోకు మతాన్ని మనం అంగీకరించాం. అందుకని మీరు ప్రతిజ్ఞ చేయండి, బలాన్ని పెంచుకోండి, ధర్మాన్ని కలిగి ఉండండి. ఒకసారి పిడికిలు బిగించండి.
శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ, బలములను నేను సర్వదా పొందుటకై పెంచుకొనుటకై ప్రయత్నించదను.
శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ బలములను నేను సర్వదా పొందుటకై పెంచుకొనుటకై ప్రయత్నించెదను.
ఈ ఆరు బలాలు మనకి ఎందుకు అంటే, మనం ఇతరుల చెడు కోరకపోయినప్పటికీ మన పాటికి మనం ఉన్నాం, కుక్కొచ్చి మీద పడింది, అది మీద పడే లోపల మన పక్కన కర్ర ఉంటే ఏం చేస్తాం? ఎందుకని మన కోపం కుక్క మీద లేదు, కానీ కుక్కొచ్చి మీద పడింది, కొట్టకపోతే కరుస్తుంది, కొత్త రేబీస్. అర్థమైందా? కాబట్టి మనం బలం ఎందుకు కలిగి ఉండాలంటే ఎవరి మీద దాడి చేయడానికి కాదు, మన మీద ఎవరన్నా దాడి చేస్తే వాడిని వాడి డాడీ దగ్గరికి పంపించడానికి.
ఆత్మరక్ష.
అర్థమైందా? అలాగే మనం కొనేటప్పుడు తినేటప్పుడు కూడా, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, ఈ దేశంలో కొనుక్కుంటాం, తింటాం, కానీ మన వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాలి, మన దేశం బాగుండాలంటే మనం మన వాళ్ళ దగ్గరే కొనాలి. మన చెడు పోయేవాడి దగ్గర కొంటే వాడు ఖచ్చితంగా మన పిల్లల్ని, ఆడపిల్లల్ని సూట్ కేసులో పార్సిల్ పంపిస్తాడు. మనం మాత్రమే చెప్తున్నాం భయ్యా అని, వాడికి మనం భయ్యా ఎప్పటికీ కాం. ఎందుకంటే మనం ఏం చేస్తాం? విగ్రహారాధన చేస్తాం. వాడు విగ్రహారాధన చేసేవాడు నరకానికి వెళ్తాడు అనే పుస్తకంలోంచి వాడి మస్తకం పెట్టుకుని చూస్తున్నాడు. వాడి దృష్టిలో మనం కాఫీరు, వాడి దృష్టిలో మనం అవిశ్వాసి. మనం ఎప్పటికీ వాళ్ళకి భయ్యాలు కాము. మనం అనుకుంటాం వాడిని భయ్యాని, వాడు ఎప్పటికీ మనకి భయ్యా కాదు. వాళ్ళలో వాళ్ళకే తెగలున్నాయి, వాళ్ళలో వాళ్ళకే పగలున్నాయి, వాళ్ళలో వాళ్ళకి సెగలున్నాయి. వాళ్ళు వాళ్ళు భయ్యా కానిది నువ్వు వాడికి భయ్యా ఎలా అవుతావు? కుయ్య నీ అయ్యా నీ నోట్లో ఉయ్య అని అనిపిస్తుంది. అయినా అన్నం ప్రతిజ్ఞ చేయండి. హిందువుగా పుట్టిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను,
హిందువుగా పుట్టిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను,
హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
భారత్ మాతాకి.
జై.
ఇది మర్చిపోకండి. మన మూలం మర్చిపోవడం వల్లనే మన దేశానికి ప్రమాదం వస్తుంది. భారతదేశం బాగుండి తీరాలి. ఎందుకు బాగుండాలంటే మనం ఒక్కలమే చెప్తున్నాం, సర్వే జన సర్వే జన సర్వే జన అందుకని నాన్న మనం ఎక్కడున్నా హిందువు విశ్వబంధువు.
సుఖినో భవంతు, సుఖినో భవంతు, సుఖినో భవంతు.
చెప్పండి,
హిందువు విశ్వబంధువు, హిందువు
హిందువు మీరు విశ్వబంధువు, హిందువు విశ్వబంధువు, హిందువు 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 తర్వాత జగద్బంధువు, హిందువు హిందువు హిందువు.
హిందువు విశ్వబంధువు, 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 జగద్బంధువు, జగద్బంధువు, జగద్బంధువు.
కాబట్టి హిందూ బాగుండాలంటే హిందుస్థాన్ బాగుండాలి, హిందుస్థాన్ బాగుండాలంటే హిందూ బాగుండాలి. మన వల్లనే దేశానికి ధర్మానికి న్యాయం జరుగుతుంది. సెక్యులరిజం రాజ్యాంగం కూడా ఉండేది హిందువుల వల్లనే. మనం తగ్గిన తర్వాత అవి ఏముండవు, తగలబడతాయి.
కాబట్టి భారతదేశాన్ని కాపాడుకుంటే ప్రపంచంలో మానవత్వం కాపాడబడుతుంది. ఈ మాట నాది కాదు, అనిబిసెంట్ చెప్పింది. కాబట్టి ప్రపంచం యొక్క శాంతిని మేలును కోరేది భారతదేశం. భారత్ బాగుండాలని కోరేది, ప్రపంచం బాగుండాలని కోరేది హిందూ. కాబట్టి సనాతన ధర్మం వర్ధిల్లుగాక, ఎడారి మతములు నశించుగాక, ప్రపంచ శాంతి వర్ధిల్లుగాక. భారత్ మాతాకి భారత్ మాతాకి గణపతి బప్పా గణపతి బప్పా జై శ్రీరామ్.
జై! జై! మోరియా! మోరియా! జై శ్రీరామ్!
హరే కృష్ణ.
హరే కృష్ణ.